కొవ్వూరు రాజమండ్రి గామన్ బ్రిడ్జ్ హైవేపై జరిగిన పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతిపై టీడీపీ అధికార ప్రతినిధి మహాసేన రాజేష్ అనుమానాలు వ్యక్తం చేశారు. పాస్టర్ పగడాల ప్రవీణ్ మృతిపై పారదర్శక విచారణ జరపాలని కోరుతూ ప్రభుత్వం ఏర్పాటు చేసిన కమిటీ ప్రత్యేక అధికారి కొవ్వూరు డీఎస్పీ జి దేవకుమార్ కు వినతి పత్రం అందజేశారు. క్రైస్తవ సోదరుల అనుమానాలను నివృత్తి చేస్తూ సీసీ ఫుటేజ్లను, పోస్టుమార్టం రిపోర్టు బహిర్గతం చేయాలని డిమాండ్ చేశారు.
అందరికీ జై భీమ్. నేను రాజేష్ మహాసేన అండి, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధిని. ప్రవీణ్ పగడాల గారి ఇన్సిడెంట్ జరిగిన తర్వాత నిన్న సాయంత్రం ఆయన అంత్యక్రియలు జరిగాయి. అంత్యక్రియలు జరిగే వరకు మేమంతా చాలా బాధ్యతగా వ్యవహరించాం. ఎక్కడ ప్రజలు ఆందోళన చెందకుండా, ప్రజలను రెచ్చగొట్టకుండా, మా చేతనైనంత వరకు శాంతి భద్రతల సమస్యలు రాకుండానే, ఇది నైంటీ పర్సెంట్ చూస్తుంటే, పరిస్థితులు చూస్తుంటే యాక్సిడెంట్ కొన్న ఎవరు ఆందోళన చెందకండి. ఆ టెన్ పర్సెంట్ ఒకవేళ హత్య అయితే కనుక ఖచ్చితంగా దీని గురించి కూలంకుషంగా విచారణ జరిగేదాకా మేము వదలమని మేము ఆల్రెడీ ప్రకటించాం. ప్రభుత్వం కూడా వెంటనే గౌరవ సీఎం గారు, అలాగే గౌరవ లోకేష్ గారు, గౌరవ హోంమంత్రి వంగలపూడి అనిత గారు దీని మీద స్పందించి పోలీసు వారికి కూడా స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్లు ఇమీడియట్గా దీని వెనక ఎవరున్నారో తీసుకురమ్మని వారు ఇవ్వటం, ఈ ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల క్రైస్తవ సమాజం తరపున వారి ముగ్గురు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే మేము మొన్నటి నుంచి గమనించింది, నేను ఈ రోజు దాకా ఎందుకు మాట్లాడలేదంటే, ఆయన అంత్యక్రియలు శాంతియుతంగా జరగాలి, నేను కూడా దీని గురించి ఇదేమైనా హత్య లేకపోతే ఎవరైనా చంపారనే అనుమానాలు వ్యక్తం చేయడం ద్వారా ఇది శాంతి భద్రతల సమస్య వస్తుందనే ఉద్దేశంతోనే మేము చాలా హుందాగా వ్యవహరించామండి ఈ రోజు దాకా. అయితే చాలా ల్యాబ్స్ నేను గమనించాను ఇక్కడ. ఈ ఇన్సిడెంట్ జరిగిన దగ్గర నుంచి ఈ రోజు వరకు కూడా స్థానిక పోలీసు వారి నిర్లక్ష్యం కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. ఈ రోజున మేము ఎవరైతే సిట్ ఆఫీసరు దేవకుమార్ గారిని మేము కలుసుకోవడం జరిగింది. ఆయన చాలా క్లియర్గా ఉన్నాడు. అన్నీ కూడా పకడ్బందీగా ఆయన ఏమేమి చేశారు, ఎక్కడెక్కడ టోల్ గేట్లు చూశారు, దాని వెనకాతల ఎంత ఎంతమంది పనిచేస్తున్నారు, నలభై మంది టీం పనిచేస్తున్నారని చాలా క్లారిటీతో వారు చెప్పడం జరిగింది. వారు వారు చెప్పిన దాని మీద మేము పూర్తిగా సంతృప్తి వ్యక్తం చేస్తున్నాం. కానీ ఈ రెండు రోజుల పాటు అక్కడ లోకల్ పోలీసు వారు చేసింది మాత్రం చాలా తీవ్ర నిరుత్సాహానికి గురి చేసిందండి మాకు. ఎందుకంటే అది యాక్సిడెంట్ ఇన్సిడెంట్ జరిగిందని తెలిసింది, ఓ డెడ్ బాడీ ఉందని కనుక్కున్నారు. అక్కడికి వెళ్ళేటప్పటికి పోనా ఓకే ఆయన ఎవరో తెలియదు కాబట్టి అది యాక్సిడెంట్ అనుకుని బాడీని అక్కడి నుంచి తరలించారు పోలీసు వారు అని మేమే నమ్మాం, మేమే అనుకున్నాం. పోలీసు వారి యాంగిల్లో కూడా మేమే ఆలోచించేస్తున్నాం, మిమ్మల్ని ఏం మేము ఇప్పుడు దాకా విమర్శించలేదు. కానీ ఆయన వన్స్ మీరు పోస్ట్ మార్టంలో పెట్టిన తర్వాత జనం అన్ని వందల మంది వేల మంది తరలి వస్తున్నప్పుడు, అందరూ అనుమానం వ్యక్తం చేస్తున్నప్పుడు ఎందుకు ఆ క్రైమ్ సీన్ని మీరు ప్రొటెక్ట్ చేయలేదు? ఎందుకు ఆ క్రైమ్ సీన్ దగ్గర ఒకవేళ ఇదేమైనా హత్య అయి ఉండొచ్చేమో అనే అనుమానం అక్కడ స్థానిక పోలీసుకి ఎందుకు కలగలేదు? కలగకపోతే పోయింది. నేను మధ్యాహ్నం వెళ్ళాను అక్కడికి, సాయంత్రం ఆరు ఏడు గంటల దాకా లోకల్ సీఏ గారు రాలేదు. లోకల్ సీఏ గారికి నేను ఫోన్ చేస్తే, ఏమంటే ఇది యాక్సిడెంట్లో కనిపిస్తుందండి అన్నారు. ఓకే, పోనీ ఏంటంటే ఆధారాలు ఇవ్వండి అంటే మేము కుటుంబ సభ్యులకు చూపిస్తామని చాలా నిర్లక్ష్యంగా సమాధానం చెప్పారు. ఆ సీఏ గారు ఎవరైతే ఉన్నారో, ఏదో గౌరయ్య గారు, ఏదో ఆయన పేరు గౌడ్ గారు, ఏమంటే ఇది రెండు రాష్ట్రాల క్రైస్తవుల సమస్య. లక్షలాది మంది దీని మీద ఇంత ఆందోళన చెందుతూ ఉంటే మేము ఓన్లీ ఫ్యామిలీకి మాత్రమే చెప్తామని రూల్స్ మాట్లాడారంటే అది పక్కా నిర్లక్ష్యం. ఈ కేసు యొక్క తీవ్రత కానీ ఈ కేసు యొక్క సున్నితత్వం కానీ ఏ మాత్రం తెలియని పోలీసులు ఆ రోజు నాకు డ్యూటీ చేశారు. సాయంత్రంకి వచ్చేటప్పటికి ఇది ఇగో రెండు ఫుటేజ్లు చూపించారు మాకు. ఓకే, అది ఆయన కొవ్వూరు టోల్ గేట్ దాటాడు అన్నారు, చూశాను, కరెక్టే. కొవ్వూరు టోల్ గేట్కి ఇన్సిడెంట్ జరిగిన ప్లేస్కి పది కిలోమీటర్లు ఉంది ఎగ్జాక్ట్. ఆయన బండి మీద అరవైలో వస్తే ఖచ్చితంగా పది నిమిషాలుగా అక్కడికి వచ్చేస్తారు, అది కరెక్టే. ఆ పది నిమిషాల తర్వాత అక్కడ యాక్సిడెంట్ పదకొండు నలభై రెండుకి సీసీ రికార్డ్ అయింది, బండి పక్కకి వెళ్ళిపోయినట్టు. సో దారిలో ఏమీ జరగలేదని నమ్మాము మేము. పోలీసు వారు కూడా ఇదిగో ధూళి రేగిందండి, ఇది యాక్సిడెంట్ అండి అన్నారు, అది నమ్మాము. నమ్మిన తర్వాత ఎవరు ఆందోళన పడకండి, ఇది చూడడానికి అలాగుంది, ఇంకా ఎంక్వైరీ జరుగుతుందని ప్రజలందరినీ శాంతపరిచాం మేము. మీకు ఏమైనా ఆటంకం కలిగించామా? డెడ్ బాడీ మీరు ఏదన్నా ఇక్కడ తేల్చేదాకా డెడ్ బాడీ కదలదని మేము ఏమన్నా పోలీసు వారి విధులకు ఆటంకం కలిగించామా? మీరు ఏం చెప్తే అదే విన్నాం, ఏం చెప్తే అదే నమ్మాం. ఇప్పుడు ఎన్ని రోజులు అయింది ఏమంటే ఇక్కడి నుంచి కానీ ఇక్కడ ఈ ప్రాంతంలో పనిచేసిన కొంతమంది పోలీసులను ఇమ్మీడియట్గా సస్పెండ్ చేయాల్సి ఉంది. మొట్టమొదట సీఐ గారిని సస్పెండ్ చేయాలి. రెండోది, ఇక్కడ నుంచి ఇది యాక్సిడెంట్ అని చెప్పి గౌరవ నారా లోకేష్ గారికి ఎవరో ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఎస్పీ గారు ఆయన ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఇది ఇంకా యాక్సిడెంట్ అని మేము కన్ఫర్మ్ చేయలేదు, అనుమానాస్పద మృతాన్ని మేము ఎంక్వైరీ చేస్తున్నాం అన్నారు. మీరు అనుమానాస్పద మృతాన్ని ఎంక్వైరీ చేస్తున్నాం అన్నమాట మాకెందుకు చెప్పలేదు? లోకేష్ గారికి ఎందుకు చెప్పలేదు? లోకేష్ గారికి చెప్పకపోవడం వల్ల ఆయన ప్రాథమిక ఆ విచారణ అనంతరం పోలీసు వారు చెప్పిన దాని ప్రకారం రోడ్డు ప్రమాదాన్ని అని ట్వీట్ చేశాడు. ట్వీట్ చేస్తే ఇప్పుడు ప్రతి అడ్డమైనోడు వచ్చి లోకేష్ గారు ఎలా చెప్పేస్తారు, అది రోడ్డు ప్రమాదం అని ఎలా చెప్పేస్తారని చెప్పి ఆయన్ని విమర్శిస్తున్నారు. ఏ డబుల్ గేమ్ ఆడుతున్నారా? అక్కడ ఒక మాట చెప్పి ఇక్కడ ఒక మాట చెప్పడానికి, లేదా గవర్నమెంట్ని ఉద్దేశపూర్వకంగా మీరు బ్యాట్ చేద్దామని ట్రై చేస్తున్నారా? ఆ పోలీస్ అధికారులు అడుగుతున్నాను నేను, ఎవరు చెప్పారు ఇది యాక్సిడెంట్ అని? అక్కడ యాక్సిడెంట్ అని చెప్పిన తర్వాత మీరు ప్రెస్ మీట్ పెట్టి ఇప్పుడు దాకా ఇది యాక్సిడెంట్ అని ఎందుకు ఆధారాలు చూపించలేదు? అక్కడ ఏదైతే కొవ్వూరు టోల్ గేట్ ఉందో ఆ టోల్ గేట్ దగ్గరకు వచ్చేటప్పటికి ఆయన అటు ఇటు నడుస్తున్నాడు, అటు ఇటు ఊగుతుంది, అంతకుముందు ఏదో జరిగిందని అనుమానం వ్యక్తం చేస్తున్నప్పుడు ఏ ఇన్ని రోజులు పట్టిందా మీకు కొవ్వూరు టోల్ గేట్ నుంచి అనంత అనంతపల్లి టోల్ గేట్ దాకా ఉన్న ఆ సీసీ కెమెరాలు రిలీజ్ చేయడానికి? అనంతపల్లి టోల్ గేట్ దగ్గర ఇతను అలాగే వచ్చాడా? ఆ బ్లింకర్ వెలుగుతుందా? హెడ్ లైట్ వెలుగుతుందా? అది బయటపడడానికి ఏమైందా మీకు? మీరు చెప్పిన మాట మేమేమో యాక్సిడెంట్ అయి ఉంటుందనేమో మేము మాట్లాడితే ఈ రోజున మమ్మల్ని ఏదో చేస్తారా మీరు? గన్నవరం దగ్గరే బ్లింకర్ వేసుకుని వస్తున్నారు అన్నట్టు అధికారులు చెప్తున్నారు. ఏ ఆ ఫుటేజ్ ఎందుకు రిలీజ్ చేయరు? ఇది యాక్సిడెంట్ అయితే ఆ ఎప్పుడైతే బండ పక్కన పడి పక్కకి వెళ్ళిపోయిందో ఆ తర్వాత ఉన్న ఫుటేజ్ ఎందుకు రిలీజ్ చేయలేదు? మీరు యాక్సిడెంట్ అయితే క్లియర్గా రిలీజ్ చేయండి. లేదు ఇది హత్య అని మీకు అనుమానం ఉందా, హత్యని ప్రకటించి అంత సీక్రెట్గా చేయండి. మీరు హత్య అని చెప్తే మేము అవన్నీ రిలీజ్ చేయమని అడగం, ఎందుకంటే మీకు కొన్ని రూల్స్ ఉంటాయి. మీరు యాక్సిడెంట్ అని చెప్పినప్పుడు అది రిలీజ్ చేయకుండా దాచుకుని ఏం చేద్దామని? ఈ రాష్ట్రంలో ఇప్పటికే ఈ ఓటీటీలు వచ్చిన తర్వాత ప్రతి ఒక్కడు మలయాళం క్రైమ్ సినిమాలు చూసేటు, ఆ సినిమాలు చూసి ప్రతి ఒక్కడు అనాలిసిసే, అక్కడేమైంది ఇక్కడేమైంది, ఇది ఇలా జరుగుంటుంది అలా జరుగుంటుంది. ఈ లోపు హిందువులు ముస్లింలు క్రైస్తవులు కొట్టుకు చచ్చేదాకా ఈ విషయానికి ఒక కన్క్లూజన్ ఇవ్వరా?
ఏం చేస్తున్నారో నాకు అర్థం కాదు. ఇదే కావాలని ఇంటెన్షనల్గా ఈ గవర్నమెంట్ని మమ్మల్ని బ్యాట్ చేయాలని ప్రయత్నిస్తున్నారు. నేను ఇది ఒక పాస్టర్ గారు అని చెప్పి వచ్చానండి. పాస్టర్ మీద నాకు గౌరవం. ఆయన ఎలా చనిపోయారంటే ఏమో వెనకాతల ఏమన్నా కాన్స్పిరసీ ఉందేమో, లేదా నిజంగా యాక్సిడెంట్లో చనిపోయారేమో, నాకు చెప్పడం అయితే యాక్సిడెంట్ అని చెప్పారు. కానీ అక్కడికి వచ్చి చూసిన తర్వాత అందరు అనుమానాలకి తావిచ్చేలా ఉంది కదా పరిస్థితి. ఆ పరిస్థితులు అలా ఎందుకు వచ్చాయి, వీళ్ళ అనుమానాలు ఏమేమి వ్యక్తం చేస్తున్నారు, దానికి ఈ పాటికే క్లారిటీ ఇవ్వాలి కదా. అంటే దీన్ని ఇంకా ప్రతిపక్ష పార్టీలో లేకపోతే కేంద్రంలో ఉన్న పార్టీలో ఇవన్నీ వచ్చి ధర్నాలు రాస్తారోకోలు చేసి ఈ మత గొడవలు జరిగేదాకా కళ్ళు అప్పగించి చూస్తారా? ఎవరైతే ఈ బాధ్యులు అధికారులు ఉన్నారో వీళ్ళందరినీ ఇమ్మీడియట్ గా సస్పెండ్ చేయాల్సిందిగా తూర్పుగోదావరి జిల్లా.